హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి లావు శనగలు ఉంటాయి కదండి, శనగలు కానీ లేదంటే బఠానీలు కానీ కర్రీ లేక అనేది నైట్ నానబెట్టి ఉదయాన కర్రీ చేసేటప్పుడు కూరల్లో కానీ ఫ్రై రైస్లో కానీ లేదంటే గుగ్గులు కానీ చేసుకుంటూ ఉంటాం కదా. ఇవి త్వరగా నానాలి అంటే మనం రాత్రి నానబెట్టాలి. అలా కాకుండా మనం మర్చిపోయినామనుకోండి, ఇంకా వీటిని ఉదయం టెన్షన్ అవుతూ ఉంది, ఇవి ఎలా నానతాయి, ఇప్పుడైతే నానవు కదా, ఎంత ఉడకబెట్టినా కూడా ఉడకవు అనేసి. అలాంటప్పుడు ఏం లేదండి, ఒక కప్పు అయితే తీసుకోండి. మీరు ఎన్ని శనగలు అయితే వేయాలనుకుంటున్నారో, ఇవి లావు శనగలండి, ఎన్ని వేయాలనుకుంటున్నారో అన్ని అయితే తీసుకోండి. తర్వాత బాగా మరిగిన వాటర్ అయితే బాగా హీట్ ఉండాలన్నమాట. ఆ వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా వంట సోడా వేయండి. వేసేసి కలిపేసి వాటర్లో తర్వాత మనము శనగలు తర్వాత బఠానీలు మనకి ఏవి కావలిస్తే అవి అయితే నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా త్వరగా నానిపోతాయి అన్నమాట. ఇలా పెట్టేసి ఒక గంట గంటన్నర పక్కన పెట్టేసినామనుకోండి, మనం మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు ఇవి నానిపోతాయి. చూడండి, నేనైతే గంటంబావు గంటన్నరకు లోపు మీకు చూపిస్తున్నాను. బాగా హాట్ వాటర్ వేసి వంట సోడా వేయడం వల్ల త్వరగా నానతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా నానిపోయినాయి. ఇవి కర్రీలో వేసి ఉడికేసరికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. లేదు అంటారా, కొద్దిగా కుక్కర్లో ఉడకబెట్టేసుకొని ఇంకా కర్రీలో అయితే కలిపేసుకోవచ్చు. గుగ్గుళ్ళు చేసుకోవాలన్నా అలానే ఉడకబెట్టేసుకొని తర్వాత తాలింపు వేసుకోవచ్చు అనమాట. చూడండి, మనమైతే రాత్రి నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఈ విధంగా మనం ఉదయాన్నే నానబెట్టుకున్నామనుకోండి, మనం మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు ఇవి నానిపోతాయి. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనమాట. మీకు ఇలా అంటే ఇలా మొత్తం ఉడకలు అవుతున్నాయి కదండి, చూపిస్తున్నాను కదా. చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా అంటే ఓపెన్ అయిపోతున్నాయి. చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే మ్యాచ్ బాక్స్ వాడుతూ ఉంటాం కదా స్టవ్ వెలిగించడానికి, లైటర్ పనిచేయనప్పుడు, లేదంటారా ఒక్కొక్కసారి కరెంటు పోయినప్పుడు మనమైతే ఇలా మ్యాచ్ బాక్స్ తీసుకొని కొవ్వొత్తులు అలా వెలిగిస్తూ ఉంటాము. అలాంటప్పుడు చూడండి, ఇవి మెత్తబడకుండా ఉండాలంటే నేనైతే దీంట్లో బియ్యం వేసి పెట్టాను, చాక్ పీస్ పెట్టాను. ఇవి అయితే ఇంకా మనం ఇలా పెట్టుకోవడం వల్ల చలికాలమైనా వర్షాకాలమైనా ఏ కాలంలోనైనా ఏ సీజన్లోనైనా ఇంకా అగ్గిపుల్లలు అనేది మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ టిప్ అయితే చాలాసార్లు మీరు చూసే ఉంటారు. కానీ ఇప్పుడు మనము మ్యాచ్ బాక్స్కు ఇలా మనము వెలిగించే దగ్గర ఉంటుంది కదండి, అది కూడా మెత్తబడిపోతుంది. అలాంటప్పుడు మనం అగ్గిపుల్లలు మెత్తబడకుండా ఉన్నా ఇది మెత్తబడింది అనుకోండి అస్సలు వెలగమన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏంటంటే ఇలా మనం వెలిగించేటప్పుడు వెలగలేదు అనుకోండి, కొద్దిగా పౌడర్ ఉంటుంది కదండి, మనం ఏ పౌడర్ వాడితే ఆ పౌడర్ని అయితే కొద్దిగా ఇలా మ్యాచ్ బాక్స్ పైన మనం వెలిగించే చోట ఇలా కొద్దిగా చల్లండి. ఇలా మనము ఏ పౌడర్ అయినా పర్లేదండి, కొద్దిగా ఇలా చల్లుకొని తర్వాత మనము ఇలా బాగా స్ప్రెడ్ చేయాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ చేసుకోవచ్చు.
ఇలా మనం స్ప్రెడ్ చేసిన తర్వాత మనము అగ్గిపుల్లని గీసినామనుకోండి, చాలా ఈజీగా అయితే వెలిగిపోతుందన్నమాట. అగ్గిపుల్లలు మెత్తగా లేకుండా గట్టిగా ఉన్నా కూడా ఇలా వెలుగవన్నమాట. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే టీ ఫిల్టర్ ఉంటుంది కదండి. టీ ఫిల్టర్ స్టీల్ది కానీ ప్లాస్టిక్ది అయినా సరే ఏదైనా సరే ఒక్కొక్కసారి టీ పొడి అంతా ఇలా మధ్య మధ్యలో ఇరుక్కొని పోయి ఫిల్టర్ అనేది సరిగ్గా కాదనమాట. అలాగే దాంట్లో టీ పొడివి కొన్ని కొన్ని చిన్న చిన్న పార్ట్స్ అనేవి దాంట్లో ఇరుక్కొని పోయి ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టీ ఫిల్టర్ అనేది నీట్గా జిడ్డు లేకుండా మురికి లేకుండా అయిపోతుంది. బాగా హాట్ వాటర్ అయితే తీసుకోండి. ఒక గిన్నెలో కానీ ఇలా ఒక పెద్ద గ్లాస్లో కానీ తీసుకోండి. దాంట్లో కొద్దిగా వంట సోడా వేసి ఇలా ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టేసేయండి. ఇలా వేసి పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసేయండి. చూడండి, ఒక గంట తర్వాత నేనైతే చూపిస్తున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ తక్కువగా ఉన్నాయని కొద్దిగా వాటర్ కూడా మళ్ళీ వేసాను అనమాట. ఒక గంట తర్వాత చూసామనుకోండి, దాంట్లో ఎటువంటి జిడ్డు లేకుండా మురికి లేకుండా ఆ వాటర్ లేక అనేది వచ్చేస్తుంది అనమాట. మనం అలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం ఎలా క్లీన్ చేయాలి అంటే, ఇప్పటికే మొత్తం నీట్గా అయిపోయింది చూడండి. మొత్తం దాంట్లో నీళ్ళంతా మురికి అనేది వచ్చేసింది. మనము ఒక్కొక్కసారి టీ చేసినప్పుడు కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుందన్నమాట టీ. అంటే మనం టీ వడగట్టినప్పుడు అలా కాకుండా ఉండాలి, టీ ఫిల్టర్ అనేది నీట్గా ఉండాలి అంటే కొద్దిగా ఒక ప్లేట్లో ఉప్పు అయితే తీసుకోండి. ఒక పాత బ్రష్ తీసుకొని ఆ ఉప్పులు అద్దుకుంటూ ఇలా రుద్దుకోవాలన్నమాట. ఉప్పులు అద్దుకుంటూ ఇలా రుద్దుకోవడం వల్ల దాంట్లో ఎక్కడైనా హోల్స్లో బ్లాక్ అయిపోయినా లేదంటే ఏదైనా టీ పొడి ఎక్కడైనా ఇరుక్కొని పోయినా నీట్గా వచ్చేస్తుంది అనమాట. హోల్స్ అన్నీ నీట్గా అయిపోతాయి. ఇంకా మనం తర్వాత మనం టీ వడగట్టుకున్నా ఏది వడగట్టుకున్నా కూడా నీట్గా ఉంటుంది. అలాగే జిడ్డు మురికి అంతా పోతుందన్నమాట. మనం నార్మల్గా అయితే మనము అంట్లలో వేసేస్తాం కదండి. అంట్లలో వేసేసినప్పుడు వేరేటివి జిడ్డు అవి దీనిలో కంటేసి మనం టీ వడగట్టినప్పుడు జిడ్డు జిడ్డుగా వస్తుందన్నమాట టీ. అలా రాకుండా కూడా ఉంటుందన్నమాట ఇలా చేయడం వల్ల. చూడండి, కొద్దిసేపు ఇలా రుద్దేసినామనుకోండి, 2 నిమిషాలు ఎంత కొత్తగా అయిపోయిందో, నీట్గా అయిపోయింది కదా. ఎక్కడ హోల్స్ అనేది బ్లాక్ కాకుండా ఓపెన్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇలా కొద్దిసేపు అన్న తర్వాత ఇలా ఒకసారి రుద్దేసి కడిగేసుకొని ఇంకా మనం వాడుకోవచ్చు అనమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇది తడి ఉండడం వల్ల ఇంకా నీట్గా కనిపించడం లేదు. ఈ తడి ఆరిపోయిందంటే కొత్త దానిలా తలతల మెరుస్తుందన్నమాట. చాలా బాగుంది కదా. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్పు, ఫోర్త్ టిప్పు చూడండి. మనమైతే ఇలా ఒక బుట్టలో వెల్లుల్లిపాయలు అయితే పోసుకొని ఉంటాం కదండి. ఇది మనం బుట్ట తీసిన ప్రతిసారి ఇలా పొట్టు అయితే కింద పడుతూ ఉంటుందన్నమాట. ఇది చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. మనం ప్రతిసారి క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం కదా.
అలా కాకుండా ఇవి అసలు ఎన్నిసార్లు ఈ బుట్టను తీసినా పొట్టు అనేది పడకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఇలా నీట్గా ఒక చాట్లోకి వేసుకొని నీట్గా చెరిగేసేయండి వేస్ట్గా ఉండే పొట్టునంతా. తర్వాత చూడండి, ఇంకా ఏదైనా వెల్లుల్లిపాయలు ఏదైనా పాడైపోయినటువంటి పడేసేసేయండి, ఎందుకంటే మళ్ళీ దానివల్ల ఇవి కూడా పాడైపోతాయి కాబట్టి. ఇలా చల్లేసిన తర్వాత ఇప్పుడైతే ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. న్యూస్ పేపర్ను ఇలా బుట్టలో కింద వేసేసేయండి. ఇలా వేసి దీనిపైన వెల్లుల్లిపాయలు అయితే పోసుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్. చూడండి, ఇలా పోసుకోవడం వల్ల మనం ఈ బుట్టని ఎన్నిసార్లు తీసినా దీంట్లో ఉండే పొడి అనేది రాలిపోకుండా ఉంటుంది. మనకి ప్రతిసారి ఎక్కడ పెట్టినా కూడా దాన్ని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఈ విధంగా చేసినామంటే అస్సలు క్లీన్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. మళ్ళీ మనకి ఇది పేపర్ పాడైపోయినప్పుడు తీసి వేరే పేపర్ వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఫిఫ్త్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలాంటి బాటిల్స్ అయితే కూలింగ్ తాగిన తర్వాత మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటనేది మీకు షేర్ చేస్తాను. చూడండి, మనం ఇంట్లో ఇలాంటి ఖాళీ బాటిల్ ఉన్నప్పుడు తీసుకోండి, దాన్ని కొద్దిగా చాకును వేడి చేసి దానికైతే ఇలా హోల్ అయితే పెట్టేసేయండి. ఎక్కువ కాదండి, మనం కాయిన్స్ వేసుకోవడానికి సరిపోతుంది చూడండి, అంత హోల్ని అయితే పెట్టేసేయండి. అలా పెట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి కదండి, 5 రూపీస్వి, 2 రూపీస్వి, 1 రూపీవి, అలా కాయిన్స్ అయితే తీసుకొని మన ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా ఇలా ఒక చోట పెట్టేసినామనుకోండి, ఇది డిబ్బి మాదిరి పనిచేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ మనకి ఎప్పుడైనా కావాలి చిల్లర అన్నప్పుడు మనం తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే నోట్లో పెట్టుకుంటారు అనేసి భయం ఉంటా ఉంటుంది కాబట్టి ఇలా ఒక బాటిల్లో వేసి ఎక్కడైనా పెట్టేసినామనుకోండి పిల్లలకు అందకుండా ఉంటుంది. అలాగే కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు ఇలా మనం డబ్బును పొదుపు చేయడం కూడా నేర్పించినట్టు అవుతుందన్నమాట. ఇలా వాళ్ళకు కూడా మనం డబ్బులు ఇచ్చినప్పుడు ఎప్పుడైనా డబ్బులు ఎవరైనా ఇచ్చినా కూడా ఇలా పొదుపు చేస్తారనమాట. చూడండి, ఇలా మనం ఇంట్లోనే ఇలా మనీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనకి ఇది ఎప్పుడైనా ఒకే చోట ఉండిందనుకోండి, ఎప్పుడైనా మనకు కావాలి అన్నప్పుడు దీన్ని ఇలా కొద్దిగా ప్రెస్ చేసినామనుకోండి, ఆ కాయిన్స్ అన్నీ మన చేతిలోకి వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. వేస్ట్గా పడేయకుండా బాటిల్ని ఇలా డిబ్బి మాదిరి యూజ్ చేసుకోవచ్చు. మనం డబ్బులు పెట్టి పిల్లలకైతే కొనిస్తూ ఉంటాం, కానీ ఇలా ఇంట్లోనే ఫ్రీగా తయారు చేసి ఇచ్చామనుకోండి వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట డబ్బులు ఎత్తి పెట్టుకోవడానికి కూడా. చాలా బాగుంది కదా టిప్ అయితే. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఇలాంటి పెన్నెం పైన చపాతీలు, జొన్న రొట్టెలు అయితే చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి దోశలు కూడా వేస్తూ ఉంటాము. ఇలా మనము పెన్నెం పైన అన్నీ చేయడం వల్ల ఈ పెన్నెం చుట్టూరా అంతా అది పిండిది ఉంటుంది కదండి, అదంతా పేరుకొని పేట్లు పేట్లు అనేది లేస్తూ ఉంటుందన్నమాట. మనము కొద్దిగా సలాకితోటి గట్టిగా రుద్దినామనుకోండి నల్లగా వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు చపాతీకి కానీ జొన్న రొట్టె కానీ అంటుతూ ఉంటుంది. అలా వస్తున్నప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఫస్ట్ పేస్ట్ని వేసి కొద్దిగా వాటర్ అయితే పోయండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసేటప్పుడంతా స్టవ్ ఆన్లోనే ఉండాలి, సిమ్లో ఉండాలి. తర్వాత ఇది కొద్దిగా రుద్దిన తర్వాత ఇప్పుడైతే ఇది హీట్ ఎక్కుతుంది కాబట్టి స్క్రబ్బర్ను మనము స్టీల్ స్క్రబ్బర్ను తీసుకొని దానికి ఇలా ఒక ఫోర్క్ పెట్టేసి ఫోర్క్ తోటి ఇలా అన్నామనుకోండి, ఇలా వేడి కావడం వల్ల అది నీట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చల్లారిన తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకోండి. ఇలా చుట్టూరా ఇలా స్పూన్ తోటి బాగా గీరండి. ఇలా గీరడం వల్ల ఆ నలుపు అంతా పోతుందన్నమాట. ఇలా గీరడం వల్ల నలుపు మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. వేడి చేయడం వల్ల మొత్తం నీట్గా పోతుందన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనము ఏదైనా సలాకితో గీకినా కూడా ఏది నలుపు అనేది రాదు. మన జొన్న రొట్టెలు కానీ చపాతీలకు కానీ అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనమైతే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నలుపు అయితే కనిపిస్తుంది కదండి. ఇంకా కొంతమందికి అయితే ఎక్కువగా పేరుకొని చుట్టూరా అట్ట మాదిరి కట్టుకొని పోతుందన్నమాట. అలాంటి వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి ఈ పెన్నం అయితే ఇంకా నీట్గా ఉంది. అయినా కూడా మురికి ఎంత వచ్చేస్తుందో చూడండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మళ్ళీ ఒకసారి సోప్ పెట్టి కడిగేసుకొని ఇంకా వాడుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, ఎక్కడ ఏమీ లేకుండా కొత్త దానిలా అయిపోయిందనమాట. చాలా బాగుంది కదా టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పెన్నాలు ఉంటే క్లీన్ చేసుకోండి ఈ విధంగా. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో అయితే ఇలాంటి మజా బాటిల్స్ తెచ్చుకుంటాం. తాగిన తర్వాత ఇంకా వీటిని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ ఈ బాటిల్ వల్ల ఎంత ఉపయోగమో చూడండి. ఇదైతే కొద్దిగా మందంగా ఉంటుందన్నమాట. మాజా బాటిల్ అయితే కొంచెం మందంగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని కొద్దిగా ఇలా ముందర క్యాప్ దగ్గర కొద్దిగా వదిలేసి కట్ చేసేసేయండి. ఎందుకు అంటారా చెప్తాను. మొత్తం కట్ చేసేసేయండి. ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కత్తెరతో కట్ చేసేసేయండి. తర్వాత రౌండ్గా కావాలంటే ఇంకా రౌండ్గా కట్ చేయండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేయడం వల్ల ఈ మూత ఇది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అది కూడా ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు పైన ఇదంతా షార్ప్గా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి చేతులు కోసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చాకును వేడి చేసి ఇలా అన్నామనుకోండి, ఇలా కొద్దిగా షార్ప్గా పోయి మామూలుగా అయిపోతుంది అనమాట. తర్వాత దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, మన ఇంట్లో రకరకాల ఫోర్క్స్, స్పూన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ మనం ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అలాగే ఇన్ని పెట్టాలంటే అంట్లో స్టాండ్లో కూడా సరిపోవు కదండి. అలాంటప్పుడు ఇలా మనము వేస్ట్గా పడేసే బాటిల్ని కనుక మనం ఇలా స్పూన్లు, తర్వాత గరిటెలు అలా ఏవైనా పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకున్నామనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు అంట్ల స్టాండ్తో అస్సలు పనే ఉండదన్నమాట.
అన్నీ ఒకే చోట ఉంటాయి. చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా గరిటెలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏవైనా సరే ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. అంట్ల స్టాండ్లో ప్రతి ఒక్కటి పెట్టలేం కాబట్టి ఈ విధంగా అయితే మనం వేస్ట్గా పడేసే బాటిల్ను ఈ విధంగా తిరిగి రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్? నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా పైన క్యాప్ ఉంది కదండి, దాన్ని కూడా వేస్ట్గా కాకుండా ఇది మనం ఏదైనా పెద్ద కెటిల్లో నుంచి ఆయిల్ ఉంచుకోవడానికి కానీ, ఆయిల్ క్యాన్లో నుంచి తర్వాత ఏదైనా సరుకులు పోసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. అలాగే ఇలా మనం స్టవ్ పైన స్టిక్ చేసినామంటే మనము కుక్కర్లో విజిల్ అవి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.